హాయ్ హలో గైస్, మేమైతే చెరువుగట్టు టెంపుల్కి అయితే పోయాము. మా అబ్బాయి బర్త్డే ఉందని. సో ఆ రోజు రచ్చ అయితే బాగుంది. ఆ రోజు అయితే నేను ఫుల్ వీడియో పెట్టలేకపోయాను. ఆ రోజు అగ్గిగుండాలు, ఆ రోజు ఫుల్ వీడియో అయితే నేను పెట్టలేదు మన ఛానల్స్. మేమైతే పోయి దర్శనం చేసుకున్నాము. నేను, మా చిన్న అబ్బాయి, పెద్ద అబ్బాయి, మా వదిన ముగ్గురం కలిసిపోయాము. సాయంత్రం ఇంటికి వచ్చేసాము. వాళ్ళ డాడీ వచ్చేసరికల్లా చీకటి అయింది. ఇక వాళ్ళ డాడీ వచ్చినాక కేక్ కటింగ్ అయితే చేశాము. ఈయన మా చిన్న అబ్బాయి శివకుమార్, పెద్ద అబ్బాయి గణేష్ కుమార్. మేము ఇలా అయితే బర్త్డే చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇది కూడా మా అబ్బాయి వద్దన్నాడు, మేము చిన్నపాటిగా చేద్దామని చెప్పేసి వాళ్ళ డాడీ వచ్చాక మేమైతే కేక్ కటింగ్ చేసి చిన్నపాటి సెలబ్రేషన్ మా ఫ్యామిలీ వరకు చేసుకున్నాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఛానల్ నచ్చినట్టుంటే లైక్, షేర్ చేయండి. ప్రతి ఒక్కటి మేము చిన్న చిన్న బర్త్డేలు ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటాము. నైట్ 12 అయింది కనుక ఎవ్వరూ లేరు, మేము వరకే చేసుకున్నాము. ఆ టైంలో అందరు పడుకుంటారు కదా, ఆ టైంలో ఎవ్వరు లేరు. మీ నలుగురమే బర్త్డే చేసుకున్నాము. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ డాడీ ఇంపార్టెంట్, మమ్మీ డాడీ వచ్చాకనే చేసుకుంటా అన్నాడు. సో వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఎదురు చూసి వెళ్ళిపోయారు. నేను, మా శ్రీవారు, మా పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి నలుగురమే నైట్ 12కి కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసామండి చీకట్లో నేనే. మా చిన్నపాటి సెలక్షన్ మా దగ్గరనే చేసుకున్నాము. చూడండి ఎలా ఉందో. ఏదన్నా హ్యాపీ న్యూ ఇయర్స్, హ్యాపీగా ఉంటే చాలా బాగుంటుంది కదా. చిన్న చిన్న సందర్భాలను చేసుకుంటాము ఇవి, మళ్ళీ మళ్ళీ చేసుకో అని చెప్పి వాళ్ళ డాడీ అయితే రిక్వెస్ట్ చేసిండు. సరే డాడీ మీ ఇష్టం అని చెప్పేశాడు. తను కేక్ కూడా ఏమీ వద్దు అని చెప్పేశాడు. చేసుకోనని. మా ఛానల్ నచ్చినట్టుంటే లైక్, షేర్ చేయండి. ఒక్క నిమిషం ఉండరా. లైక్, షేర్ చేయండి మా ఛానల్ నచ్చినట్టుంటే. మా ఇంట్లో చిన్న చిన్న డెకరేషన్లు చేసుకుంటాము.
మొత్తానికైతే మా సెలబ్రేషన్, బర్త్డే సెలబ్రేషన్ ఇలా చేసుకున్నానండి. మీకు ఎలా అనిపించింది? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చినట్టుంటే లైక్, షేర్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మా సపోర్ట్, మా ధైర్యం అన్నీ మా ఫాలోవర్సే. మీకు అందరికీ చెప్తున్నాను. సో మా అబ్బాయి బర్త్డే అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాము. చాలా వరకు మా రిలేటివ్ వాళ్ళు కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతారు, మీ చిన్న అబ్బాయి ఎవరు, పెద్ద అబ్బాయి ఎవరు అని చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతారు. ఇద్దరు ఒకేలా ఉంటారు, మేము గుర్తుపట్టలేము అంటారు చాలా వరకు అయితే జనాలు. ఎందుకంటే వాళ్ళిద్దరు ఒకేలాగా ఉంటారు. కేక్ కటింగ్ పెట్టేటాయన, తినిపించేటాయన చిన్న ఆయన, తినేటాయన పెద్ద ఆయన. మేమైతే ఇలా చేసుకున్నాము బర్త్డే సెలబ్రేషన్. లైఫ్లో బెస్ట్ హీరో అంటే మా డాడీనే అంటాడు. మా డాడీ తర్వాతనే ఏ కేకింగ్ అయినా అని చెప్తుంటాడు.